జై sri ram. నూట ముప్పై తొమ్మిది దేశాల నుండి వచ్చిన పన్నెండు వేల మంది ప్రతినిధులకు ayodhya పూజిత akshitalu అందజేసిన రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు మరియు telangana రాష్ట్ర vhp సంఘటన మంత్రి mudupu yadireddy గారు.
Para também aqui no Brasil.
Brazil,
Kazakhstan.
Kazakhstan.
శంషాబాద్కు అతి సమీపంలో ఉన్న కన్హా శాంతివనానికి ప్రపంచం నలుమూలల నుండి అనేక మంది మేధావులు యోగా, ధ్యానం, వేదం అధ్యయనానికి మరియు శిక్షణ తీసుకోవడానికి వస్తూ ఉంటారు. అయితే ఈ ట్రస్టుకు వెళ్ళిన ayodhya రామజన్మభూమి కార్యనిర్వాహకులు అక్కడే అక్షింతల శోభయాత్రతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూట ముప్పై తొమ్మిది దేశాల నుండి పన్నెండు వేల మంది విదేశీ రామభక్తులకు అక్షింతలు అందజేయడం చాలా సంతోషంగా ఉందన్నారు mudupu yadireddy. వారితో పాటు ఈ కార్యక్రమంలో Sanjay Sehgal trustee, Vamshi Challa joint secretary, Vaneel Ranawat ఆశ్రమం మేనేజర్, ఇంకా అనేక మంది పాల్గొన్నట్టు కమిటీ సభ్యులు తెలిపారు. చూస్తూనే ఉండండి రామరాజ్యం టీవీ. గ్రామ గ్రామాన రామనామాన్ని వినిపిద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.